సంగీతం మనసులోని కల్లోలానికి విరుగుడు. సంగీతం బాధలను మరిపించే మందు. సంగీతం జవసత్యాలను ఉత్తేజపరిచే వ్యాయామం. ఒక్క మాటల్లో చెప్పాలంటే సంగీతం దివ్యౌషధం. జడ్చర్ల శ్రీ రంగనాయక స్వామి దేవాలయ శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా దేవాలయ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన పట్టణ స్థాయి పాటల పోటీలు విజయవంతంగా జరిగాయి. ఈ పాటల పోటీలలో జడ్చర్ల పట్టణంలోని వివిధ పాఠశాల కళాశాలల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని తమ గాత్ర గానామృతంతో అలరించారు. ఈ పోటీలు జూనియర్, సబ్ జూనియర్, సీనియర్ విభాగాలలో నిర్వహించగా మొదటి మూడు స్థానాలలో నిలిచిన వారికి బహుమతులు అందించడంతో పాటు పాల్గొ అందరినీ మెడల్స్ తో ప్రోత్సహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గిడ్డంగుల కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ రజనీ సాయి చంద్ మాట్లాడుతూ జడ్చర్ల పట్టణంలో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులలోని కళా నైపుణ్యాన్ని సానబెట్టేందుకు, వారిలోని టాలెంట్ ను ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా ముఖ్యమన్నారు. పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి మాట్లాడుతూ లక్ష అడుగుల సంకల్పంలో భాగంగా పెద్దగుట్టపై కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు విద్యార్థులలోని సంగీత నైపుణ్యాన్ని ప్రోత్సహించేందుకు కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. కార్యక్రమంలో జూనియర్, సబ్ జూనియర్, సీనియర్ విభాగాలలో పోటీలు నిర్వహించగా ప్రథమ స్థానంలో చరణ్ తేజ్, కీర్తన, స్వాతి, ద్వితీయ స్థానంలో శ్రావణి, కుత్బుద్దీన్, ప్రియా, తృతీయ స్థానంలో తన్మయి, ధీరజ్, వైష్ణవి విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో రాధికారెడ్డి, గుబ్బ సుజాత, న్యాయ నిర్ణేతలుగా రమాకాంతరావు, బాలస్వామి, గోపాలరావు, ధార రామ్ కుమార్, కిరణ్మయి, చెన్నయ్య, కడమంచి మనోహర్, అభయసేన, యూత్ సభ్యులు, యువకులు, గురువులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ వానకు ఊర్లను కొట్టుకుపోయేటట్టున్నాయి కదా. ఇప్పటికే చెరువులు నిండింటాయేమో.
ఒకటే దేవుడరా. సత్యము శుభము సుందరమనరా, సత్యము శుభము సుందరమనరా, సద్గుణిని గణరా. హర ఓం నమ శివాయ నరా, ఒకటే దేవుడరా. సదాశివ నగర శాంతి నివాస, సదాశివ నగర శాంతి నివాస, నా తల్లి మా దేవా. హర ఓం నమ శివాయ నరా, ఒకటే దేవుడరా.
చెప్పాలంటే ఈ ప్రోగ్రాం ఈ వర్షంలో ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి ముఖ్య కారణం పాత బజార్ అభయసేన విక్కీ అండ్ టీం. ఎందుకంటే మేము చాలా ఇబ్బంది పడ్డాం. మనోహరణ నేను ఎట్లా ఎట్లా అవుతాం ఎట్లా అవుతాం అని చెప్పి అనుకున్నాం, కానీ వాళ్ళ సహకారం లేకుంటే అసలు ప్రోగ్రామే జరగకుండే. మరొకసారి ఈ సభ వేదిక మీద విక్కీ అండ్ టీం అభయసేన యూత్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ముఖ్య అతిథుల్ని కాల్వ రామరెడ్డి సార్ గారు సన్మానిస్తారు శాల్వాతో. శాల్వా సార్.
కార్యక్రమాలు చేసినప్పుడు కలిగే ఆనందము అసలు వెలకట్టలేని మనం. ఎన్ని కోట్లు అంటే మనం సంపాదించాలంటే కోట్లు బంగారం చేయాలంటే మనకు పేరు ఉంటుంది, ఒక విలువ ఉంటుంది. కానీ అసలు వెలకట్టలేనిది అనేది ఈ యొక్క సామాజిక కార్యక్రమాలు కానీ ఇలాంటి గొప్ప కార్యక్రమాలు పిల్లల కోసం చేసేవి ఇంకా ఆనందాన్ని ఇస్తాయి.
అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ జడ్జి రమాకాంతరావు సారు, తర్వాత కిరణ్మయి మేడం, దార రాము గారు, నరసింహ సార్ గారు, గోపి గారు, వీళ్ళ వల్ల అంటే ఇక్కడ ఒక కళ వచ్చింది స్టేజ్కే. తర్వాత పిల్లలు ఎంత చక్కగా పాడారంటే అంత చక్కగా పాడారు. కానీ సింగర్స్ ఎక్కువ అబ్బాయిలు లేరు, అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. అదేందో అంటే అమ్మాయిలు పాటలు, అబ్బాయిలు ఆటలు అలా ఉంటుంది. అయితే నేను కూడా ఆటగాన్నే, కానీ పాటగాన్ని కాదు. మిమ్మల్ని చూస్తుంటే నేను కూడా పాటలు నేర్చుకోవాలనిపిస్తుంది ఇప్పుడు నాకు. మా రామన్ ఉన్నాడు, మా కోచ్ నేర్పిస్తాడు. ఒక రెండు పాటలైనా నేర్చుకుంటా. అయిన తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ రంగనాయక స్వామి మహత్యం ఏంటంటే గుట్టపైన జరిగిన సంఘటనలు. ఈ మధ్యలో ఒక అతను దాన్ని ధ్వంసం చేసిండు. అంటే ఆ దేవుడు అతని రూపకంగా వచ్చి చెడు చేయించిండు. అతడు కూడా ఒక హీరోనే. మళ్ళీ ఆ దేవుడే మనల్ని కలిపి మంచి చేపిస్తున్నాడు అక్కడ. అందులో భాగంగానే ఈ కార్యక్రమం. అయితే అంటే దేవుడు అన్నీ జరిపిస్తుంటాడు, అది నిజమే. ఒక్కొక్కరి ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్కటి చేయించుకుంటుంటాడు ఆయన. అందులో భాగంగా ఈరోజు మన ద్వారా ఇది చేయించుకుంటున్నాడు. అయితే ఉదయం మూడు గంటల నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఈరోజు శ్రావణ శనివారం, లాస్ట్ శనివారం, భక్తులు ఒక ఐదు వేల మంది వస్తారని ఎక్స్పెక్టేషన్ మేము. దానికి వెహికల్స్ కూడా ఎప్పుడు రెండు ఉండే వెహికల్స్ ఈరోజు నాలుగు చేసాం మేము. నాలుగు వెహికల్స్ పెట్టినాం గుట్టపైకి పోవడానికి. అందులో మూడు గంటలకి వర్షం స్టార్ట్ అయింది. ఇక నాకు మూడున్నరకు మేలుకైంది. ఇక నిద్ర పట్టట్లేదు. ఎందుకంటే ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి గుట్టపైన. మనం లక్ష అడుగుల సంకల్పం అనుకున్నాం, తొంభై తొంభై ఐదు వేలు దాకా వచ్చినాం. ఇంకొక ఐదు వేలు ఐదు ఆరు వేలు వస్తే మన సంకల్పం, మన కోరిక నెరవేరితే, లక్ష్యం నెరవేరితే ఆ పెద్ద గుట్ట డెవలప్ అవుతుంది అనుకున్నాం. అందులో ఆ పెద్ద గుట్ట డెవలప్ అయితే రంగనాయక స్వామి మన ఊరు కూడా ఇంకా డెవలప్ అవుతుంది. అందులో భాగంగా ఇప్పుడే ఫోన్ ఫోన్స్ వచ్చాయి నాకు. చాలామంది ఈవినింగ్ వస్తామన్నారు. వర్షం కూడా కొద్దిగా తగ్గింది. ఒక రెండు వేల మంది రావచ్చు ఇప్పుడు సాయంకాలం. అందుకే నాలుగు గంటల తర్వాత మనము కార్యక్రమం అయినాక మీరు కూడా అందరి కార్యక్రమం అయినాక వెహికల్స్ ఉన్నాయి, గుట్టపైకి అందరూ పోయి దర్శనం చేసుకుందాం. ఎవరెవరు వస్తారో అందరికీ ఇక్కడ తుఫాన్ వెహికల్ ఉంది, రెండు కార్లు ఉన్నాయి, అందరం వెళ్దాం దర్శనానికి. ఎందుకంటే లక్ష అడుగుల్లో మీ అడుగు కూడా పడాలి, అందుగురించి అందరు రాండి. తర్వాత ఇటువంటి ఈ ప్రోగ్రాంకు నాకు మనోహర్ గారు, చెన్నయ్య సార్ గారు ఇట్లా ప్రోగ్రాం పెడదాం, చాలా బాగుంటుంది సార్ అంటే పెడదాము. ఇంకోటి వేద పండితులు ఏం చెప్పినంటే గుట్టపైన అనేక రకాల కార్యక్రమాలు ఇటువంటివి, అంటే అక్కడ సత్యనారాయణ స్వామి రథాలు, తర్వాత అభిషేకాలు, తర్వాత అన్నప్రసాదాలు, సాయి భజనలు, తర్వాత శ్రీకృష్ణ వెంకటేశ్వర గానామృతాలు, అందులో ఈ మీ గానామృతాలు, ఇవన్నీ అయితే ఆ గుట్ట అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు ఆ గుట్ట కూడా అభివృద్ధి చెందుతుందని ఒక ధైర్యం వచ్చింది మాకు. కాకపోతే ఒక్క చిన్న లోటు జరిగింది ఇక్కడ. ఏం జరిగిందంటే భోజనమే మేము వంద మందికి చెప్పాం కానీ అది సరిపోలేదు. మళ్ళీ చేయిస్తున్నాను, ఐదు నిమిషాల్లో వస్తుంది. తినని వాళ్ళు ఖచ్చితంగా భోజనం చేయాలి. భోజనం చేసిన తర్వాతనే వెళ్ళాలి ఇక్కడ నుంచి. తర్వాత గుట్టపైకి మాత్రం వచ్చే వాళ్ళందరికీ వెహికల్స్ ఉన్నాయి, వెళ్దాం అక్కడ. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరుపుకోవాలి మనం. ఆ రంగనాయక స్వామి ఆశీస్సులు మనందరికీ ఉన్నాయి కాబట్టి ఇక సమయం చాలా అయింది కాబట్టి ఇక ప్రైజెస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, thank you అందరికీ.
Thank you sir.
చివరి.
అందరికీ నమస్కారం.
వేదిక మీద ఉన్న ప్రముఖులు, ముఖ్యంగా గత నెల రోజులుగా రంగనాయక స్వామి గుడి ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమం జడ్చర్ల పట్టణంలో చాలా అత్యద్భుతంగా నిర్వహిస్తున్న కమిటీ వాళ్ళందరికీ, ముఖ్యంగా కమిటీలో ఉన్న కాలువ రామరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి వేదిక మీద ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ చిన్నారులను చూస్తే మళ్ళీ ఒక్కసారి మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చాయి. మమ్మల్ని స్కూల్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా పాడుతున్నారు. ఇక్కడికి వచ్చే ముందు విపరీతమైన వర్షం, పొద్దుటి నుంచి వర్షం మొదలైంది. సరే, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడికి కూడా వచ్చి అందరినీ కలిసినట్టు ఉంటుంది. సొంత ఊరు, సొంత ఏరియా, సొంత గడ్డ, ఒకసారి మన అనుకున్న వాళ్ళందరినీ పలకరించినట్టు ఉంటుంది అని చెప్పేసి రావడం జరిగింది. మరి వస్తుంటే వర్షం ఉంది, రాగలుగుతానా లేదా, ఏంటి పరిస్థితిని ఆలోచించినప్పుడు ఒక మాట గుర్తుకొచ్చింది. ఒకప్పుడు ఋషులు, మునులు, రాజులు వర్షం రావడానికని యజ్ఞాలు చేసేవారు. అంటే వర్షం ప్రాధాన్యత ఎంత ప్రాముఖ్యమో చెప్తున్నాను నేను. ఒక తల్లి గర్భంలో నుంచి బిడ్డ రావడం ఎంత ప్రాముఖ్యమైందో, మేఘం గర్భంలో నుంచి వర్షం రావడం కూడా అంతే ప్రాముఖ్యత, అంతే ఆశీర్వాదం కూడా. నెల రోజుల పాటు నిర్వహించిన ఈ దైవ కార్యానికి ఈ పసిపిల్లల గొంతుకు ఆ వర్షం అనేది అక్షింతలై ఆశీస్సులు ఇస్తుంది. అది ఈ జడ్చర్ల పట్టణానికి శుభసూచకంగా నేను భావిస్తున్నాను. సరే, నన్ను ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అత్యద్భుతంగా పాటలు పాడతారు అంటే అనేక చోట్ల పాటల కార్యక్రమాలు కూడా అప్పుడప్పుడు వింటుంటాం. ఏవో సినిమా పాటలు, ఇంకేదో పాటలు, ఇంకేదో పాటలు పాడతారేమో అనుకున్నాము. కానీ ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరి మనసులో ఒక మంచి భావాన్ని పెంపొందించే